లౌకికంగా ఉంటుంది అంటున్నావు.
అమ్మాయితోనే మాట్లాడదాం.
ఏమ్మా ఏంటి సంగతి?
మీ పేరేంటి?
సునీత మేడం.
సునీత, చెప్పండి ఏంటి విషయం?
ఫస్ట్ నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు అతన్నిచ్చి పెళ్లి చేశారు మేడం.
అతనంటే ఎవరు? నందు.
నందుని.
పేర్లు ఉపయోగించి
నందునిచ్చి పెళ్లి చేశారు. ఆయన ఏంటంటే నాకు పెళ్లికి ముందు ఏం చెప్పలేదు, నాకు ఇలా ఆయనకి ఏం పని చేయదని నాకేం చెప్పలేదు.
చెప్పారంటున్నాడు నీ ముందే.
లేదు, ఆయన ఏం చేయలేడని చెప్పాడు. నేనేం చేయలేను అని చెప్పి పెళ్లికి ముందు చెప్పాడు. కావాలంటే మీ ఇంట్లో వాళ్ళకి నేను డబ్బులు ఇస్తాను, మీ ఇంట్లో వాళ్ళని నేను చూసుకుంటానని చెప్పి చెప్పాడు.
చేయలేకపోవటం ఏంటమ్మా?
అంటే సెక్స్ పరంగా నన్ను ఏం చేయలేడు, ఉద్యోగం చేస్తాడు, దానికి మించి అయితే అది ఏం చేయలేడు.
ఉద్యోగం అయితే చేస్తాడు,
ఇచ్చాడంట, నిజమేనా?
ఫైవ్ లాక్స్ ఇచ్చాడు మా ఇంట్లో వాళ్ళకి ఇచ్చాడు.
ఏమీ చేయలేరు అన్న వాడి దగ్గర ఫైవ్ లాక్స్ తీసుకుని
అతను మా ఇంట్లో వాళ్ళకి ఇచ్చి ఇతనికి రెండో పెళ్లి అని చెప్పి కూడా మా ఇంట్లో వాళ్ళకి చెప్పారు. సరే మా ఇంట్లో వాళ్ళ కోసం నేను ఇతన్ని పెళ్లి చేసుకున్నా.
డబ్బు కోసం
ఆ తర్వాత ఇతను ఏం చేయలేడని తర్వాత నాకు తెలిసింది. తర్వాత తెలిసేపాటికి నేను దూరం పెట్టాను అతన్ని. దూరం పెడితేనేమన్నా రోజు నా దగ్గరికి ఎందుకు రావట్లేదు, ఎందుకు నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నావు అది ఇది అని, నువ్వేం చేయలేనోడివి, నిన్ను నేను ఎట్లా దగ్గర రానిస్తానని చెప్పి నేను అడిగితే దానికి ఆయన హింసిస్తా ఉండేవాడు.
సెక్సువల్ హెరాస్మెంట్.
ఆ ఏమన్నా అంటే
చెప్తున్న ఎలిగేషన్ ఏదైతే ఉందో అది అబద్ధం.
అబద్ధం.
నాలుగైదు సార్లు అడిగేదండి, నేను నాలుగైదు సార్లు చేయలేను అందుకనే ఈ రకంగా అంటుంది.
అసలు ఆయన ఆయన అసలు ఏం చేయలేడు మేడం. ఏం చేయలేకపోయినా కూడా ఇలా చెప్తున్నాడు. ఆయన ఆయనని ఈయన ఏం చేయలేడని చెప్పి నేను అతన్ని లవ్ చేసి అతన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నా. అతనేంటి, అతను కూడా బాగానే మాట్లాడేవాడు, బాగానే ఉండేవాడు. తర్వాత అమ్మాయిలతో మాట్లాడుకోవటం అవన్నీ చేసేవాడు అతను కూడా. ఆ ఫైవ్ ఇయర్స్ నన్నే సిన్సియర్ గా లవ్ చేసా అని చెప్తున్నాడు. అక్కడ బస్ స్టాండ్ దగ్గర అంతకు ముందు వేరే అమ్మాయిని కదిలిచ్చేవాడు అంట. అన్ని నేను కనుక్కున్నాను.
మరి అతనితో ఎందుకు కనెక్ట్ అయ్యావు?
అతనితో అంటే తనని నేను ఇష్టపడ్డాను కాబట్టి తనతో ఉందామని చెప్పి వస్తే తనతో నాకు తెలియకుండా నేను దగ్గర రానిట్లేదని చెప్పి వేరే అమ్మాయిలతో బయటకు వెళ్ళటం అవన్నీ చేసేవాడు.
కాదు, నందు పెర్ఫామ్ చేయలేకపోతున్నాడు అని చెప్పి మీ పేరెంట్స్ కి చెప్పి విడాకులు తీసుకుని ఆ తర్వాత ఇతను కనెక్ట్ అవ్వచ్చు కదా సురేష్.
ఇతను అసలు విడాకులు ఇచ్చే టైం కూడా ఇవ్వలేదు నాకు.
ఓకే, విడాకులు ఇప్పుడు ఎందుకంటే సెకండ్ మ్యారేజ్,
మళ్ళీ ఇంకెవరు చేసుకోరు కదా.
హెరాస్మెంట్ అంటే ఏంటమ్మా?
ఈ సెక్స్ పరంగానే చేసేవాడు సార్.
ఆడికి పెర్ఫార్మెన్స్ లేదు ఇంకే
లేదు అంటే నేను నన్ను నేను చేయకపోయినా నాతోనే ఉండు, నువ్వు బయటకు వెళ్ళొద్దు అట్లా చెప్తా ఉండేవాడు.
రిస్ట్రిక్ట్ చేసేవాడు.
అట్లా చెప్తా ఉండేవాడు. ఆఫీస్కి వెళ్ళంగానే ఫోన్లు చేసేవాడు, నేను డైలీ మాట్లాడాలని చెప్పి ఇసుకిచ్చేవాడు, వంట చేసుకుని ఇచ్చేవాడు కాదు, అట్లా చేస్తా ఉండేవాడు.
నీ మీద అనుమానం కూడా ఉంది అతనికి.
నా మీద అనుమానం కూడా ఉంది.
కదా ఇంత చిన్న వయసులో ఈ అమ్మాయి ఏదైనా అడ్డదారులు వెళ్తుందా
అట్లా నేను బయట తిరుగుతున్నాను అనుకుంటాడు, కూరగాయలకి వెళ్ళి అనుమానం పడతాడు, ఎక్కడికి వెళ్ళావు, ఎంతసేపు ఫ్రెండ్స్ తో తిరుగుతున్నావా.
అదే అదే కేరింగ్ అంటే ఎంత కేరింగ్ చేసినా ఫైనల్ గా
అతను ఏం చేయలేనప్పుడు అతనితో నేను ఎట్లా ఉంటాను మేడం? నాకు చెప్పారు కదా ఫస్ట్ స్టార్టింగ్ లోనే.
సురేష్ ఒక్కడేనా ఇంకా బాయ్ ఫ్రెండ్స్ మరి ఆల్రెడీ నీకు ఎవరు ప్రెగ్నెన్సీ వచ్చింది నా వల్ల కాదండి
నాకు ఇంకెవరు లేరు సార్. అతని దగ్గర రానిలేదు అంటున్నాడు. ఇతను ఏం చేయలేనప్పుడు నాకు ప్రెగ్నెన్సీ ఎలా వస్తది?
నువ్వే చెప్పాలి, మాకెట్ట తెలుసు.
ఆయన చెప్తున్నాడు కదా సార్.
వేరే అబ్బాయిలతో ఉందండి.
ఆ అబ్బాయి వేరే అమ్మాయిలతో తిరిగితే నేను ఆ అబ్బాయి వెనకాల తిరిగి నేను చెక్ చేసేదాన్ని. అంతకు ముందు ఒక అమ్మాయితో పట్టుకున్నాను, అది చెప్పలేదు ఇక్కడ.
కదమ్మా, ఇప్పుడు మీరు
ప్రెగ్నెంటా కాదా? ఫస్ట్ మాకు ఒక క్వశ్చన్.
నేను ప్రెగ్నెంట్ కాదు మేడం,
ప్రెగ్నెంట్ కాదు.
ఎన్ని అబద్ధాలు
కాదు.
అతనికి చెప్పావు కదా సురేష్కి, ఆ టైంకి నువ్వు ప్రెగ్నెంటా కాదా?
అబ్బో.
ఆ టైంకి నేను ప్రెగ్నెంట్ కాదు.
ఎందుకు చెప్పావు మరి? మామిడికాయలు కూడా తెప్పించుకునేదానివట.
నేను మామూలు తినాలనిపించి తెప్పించుకునేదాన్ని మేడం. ఆ అబ్బాయి దానికి నాకు ప్రెగ్నెంట్
ఇప్పుడు నీకు ప్రెగ్నెన్సీ ఉందా లేదా?
ఇప్పుడు లేదంట,
లేదు.
ఇప్పుడు లేదు అయ్యా, మామూలుగా కనిపిస్తుందిగా.
మరి నాకెందుకు అబద్ధం చెప్పావు? ఐదు నెలలు సంవత్సరం క్రితం,
ఇప్పుడు లేదు, అప్పుడు లేదట.
ఐదు నెలల సంవత్సరం క్రితం
ఆ.
ఐదు నెలలు ఐదు నెలల క్రితం
ఆయన నన్ను ఏం చేయలేనప్పుడు నువ్వు ఎట్లా నన్ను చేస్తావు? నువ్వు ఐదు సంవత్సరాల నుంచి నన్ను దూరం పెట్టావు కదా, ఎట్లా చేస్తావు నువ్వు నన్ను?
ఈయన ఎందుకు దూరం పెట్టాడు? ఈయన
నేను
ఆయనే
ఆల్రెడీ
ఆల్రెడీ
చెప్తున్నా, నేను దూరం పెట్టాను అందుకే అమ్మాయిని నేనేం పట్టించుకోలేదు, కానీ ఆరు నెలల నుంచి కడుపు వచ్చిందని చెప్పాడు.
ఆహా, ఆరు నెలలు బట్టి దూరం పెట్టాను, అంతకుముందు ఉందా, అంతకుముందు బాగానే ఉన్నామని చెప్పాడమ్మా
అంతకుముందు బాగానే ఉంది అంటున్నాడు.
అంతకుముందు బాగానే ఉన్నానని చెప్పావా నువ్వు?
ఫోర్ ఫైవ్ ఇయర్స్ బాగా చాలా బాగా లౌక్యంగా
ఈ సిక్స్ మంత్స్ లోనే
బాబు. అదే అదే
అవును మేడం, అప్పుడు రాని కడుపు ఇప్పుడు ఎట్లా వస్తుంది ఆరు నెలల్లో? నువ్వు ఐదు సంవత్సరాలు బాగా చేసావు కదా.
చెప్పింది మీరేగా మేడం. ఇంట్లో చెప్పింది ఎవరు?
అవును, మరి నువ్వే చెప్పావు కదా ఆరు నెలలు ఆరు నెలల్లో నాకు నువ్వు మరి నువ్వు ఎట్లా చెప్తున్నావు?
నువ్వే కదే. ఎవరిని అంటున్నావు నువ్వు?
నువ్వు వేరే ముండలతో ఎట్లా తిరుగుతున్నావు?
ఆ నువ్వు చూసావా?
ఆ అవన్నీ నువ్వు చెప్పలేదు ఇక్కడ, అవన్నీ నువ్వు చెప్పలేదు ఇక్కడ.
నువ్వు చూసావా? ఆ
ఆ ముసలోడు చెప్పంగా నువ్వు నమ్మి ఇక్కడికి వచ్చి నువ్వు నన్ను
అవునా,
ఓయ్, నా దగ్గర కడుపు అని చెప్పి
హెరాస్మెంట్ చేస్తున్నావు.
నువ్వు ఎగస్ట్రాలు చేయొద్దు,
ఆ
హాస్పిటల్కి డబ్బులన్నీ తీసుకుని
అర్థమైందా? నువ్వు చూసావా?
ఎవడు నువ్వు ఎందుకు ఫోన్ చేస్తావు? నువ్వు నాకు డైలీ ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
నువ్వు చూసా
నువ్వు నిన్ను నేను వదిలేసాను కదా, నా ఇష్టం, ఎవరితో అన్న తిరుగుతా.
నువ్వు ఎవరితో పోతున్నావు అని చేస్తున్నాను. నోరు మీ పళ్ళు
ఆ
ఎవరితో తిరుగుతావు అంటే నాతో
రాలిపోతాయి.
నువ్వు నోరు మూసుకో,
తిరుగుతావా ఏంటి? నా లైఫ్
నోరు
నువ్వు నోరు, ఇద్దరు నోరు మూసుకోండి, ఇద్దరు ఎదవలు ఇద్దరు.
పాడు చేస్తావేంటి? ఆ నా లైఫ్ పాడు చేస్తావేంటి
ఎంతమంది మోసం చేస్తావు అలా సిగ్గు
ఆ నువ్వు పెద్ద
నువ్వు?
లేకుండా?
ఇదని నీ లైఫ్
ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ వచ్చిందని ఎందుకు చెప్పావు నువ్వు?
ఆ పది మంది వచ్చింది నీకెందుకు? నీ వల్ల కాదు కదా, నువ్వు నీ వల్ల కాదు కదా.
పది మంది అంటే మళ్ళీ నన్ను బ్లేమ్ చేస్తావు నువ్వు, నన్ను బ్లేమ్
నిన్నెవరు బ్లేమ్ చేశాడు?
సిగ్గు
నిన్నెవరు
చేస్తావా నువ్వు?
లేదు బజార్ దానా, సిగ్గులేని
బ్లేమ్ చేశాడు?
ఆ
దానా.
నువ్వు సిగ్గులేనాడు ముసల్నా కొడక, నిన్నిచ్చి పెళ్లి
నోర్మి నోర్మి,
ఏ అతన్ని ఎందుకు
చేసి నా జీవితం నాశనం చేశారు
నువ్వు నీ అమ్మ బాబు డబ్బులన్నీ నాశనం
తిడతావు నువ్వు తప్పు చేసి?
ఇద్దరు, ఇద్దరు అదవలే.
చేసి చెప్పుతో కొడుతున్నావు.
ఏ నువ్వు తప్పు చేసి ఎవరిని అంటావు నువ్వు?
ఆ ఎవరినంట నువ్వు? ఆ ఎవనంట?
ఆ ఎవరిని అంటావు నువ్వు?
ఎవనంట నువ్వు?
తప్పు చేసి ఎవరిని అంటావు నువ్వు?
ఎవనంట నువ్వు? ఎవనంట?
ఎవరు ఎవరు తప్పు చేసి ఎవరిని అంటావు నువ్వు?
ఎవనంట? నీ నీకు ఇంకో దొరకలేదా మరి?
నాకెక్కడ దొరికింది?
నేను నేను మోసగత్తిని, నేను నేను మోసగత్తిని కదా, నీకు ఇంకో తెవత్తు దొరకలేదా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
మా నాయనకాడ సిగ్గు లేకుండా ఎందుకు తిరుగుతున్నా?
నువ్వు చూసినట్టు మాట్లాడద్దు. నువ్వు ఆరు నెలలు కడుపు ఉందని చెప్పి నాకు చెప్పావు నువ్వు.
నే నువ్వు ఆ నువ్వు పెద్ద ఎత్తు విని తెలీదా?
నీకు నీకు పది లక్షలు ఇచ్చానా లేదా నేను?
ఆ పది లక్షలు ఏడ ఇచ్చావు? దేనికి ఇచ్చావు? దేనికి ఇచ్చావు?
ఆ మీ అమ్మ తీ రిసిప్ట్లు తీ.
తీసుకో, నీకు ఉంటాయి అన్ని లిస్టులు ఉంటాయి, తెచ్చుకో.
ఆ నీకు అన్ని ఇచ్చి జాగ్రత్త పెట్టమని చెప్పాక అన్ని బీరువాలో ఉంటే తీపిచ్చి పెట్టినా నేను పది లక్షలు.
నేనెందుకు నేనెందుకు జాగ్రత్త పడతా? నువ్వు పది లక్షలు నాకు ఇస్తే నువ్వు జాగ్రత్త పడు, నేనెందుకు జాగ్రత్త పడతా?
మేడం మోసం చేసింది మేడం, ఆ అమ్మాయి అబద్ధం చెప్తుంది, ఆ అమ్మాయి మాటలు
నువ్వు నీ మొహాన్ని నిన్నే నిన్ను
నువ్వు
నమ్మద్దు, అదే చెప్పాను నేను.
ఆ నిన్నెవడు నిన్నే మోసం చేయాలి నీ ఎవ మొహానికి.
మొదలెట్టితేనే అబద్ధాలు మేడం.
అది అలా మాట్లాడుతుంది.
అమ్మా ఇతని దగ్గర, అమ్మా అమ్మా ఇతని దగ్గర డబ్బులు తీసుకున్నావా
సార్ ఆ అబ్బాయి నాకు దేనికి పెట్టాడు?
నువ్వు? ప్రెగ్నెన్సీ నా ప్రెగ్నెన్సీ అని చెప్పి అదే పనిగా హాస్పిటల్ పని అని చెప్పి అదే పనిగా డబ్బులు తీసుకుంటున్నావు అని చెప్పి అతను
తినటానికి సార్. నేను
అమ్మగా
అలిగేషన్,
అందుకు నేను డబ్బులు
బాగోలేదు
అదే అలిగేషన్ అతను కూడా చెప్తున్నాడు.
తీసుకోలేదు అతనికి, నేను అందుకు డబ్బులు
నా దగ్గర కూడా
అతని
తీసుకోలేదు.
తీసుకుంటారు, అలాగే తీసుకున్నాను.
దగ్గర పోనీ ఆ పెద్ద ఆయన సంగతి.
కాదమ్మా, మూడు లక్షలు ఏదో మీ అమ్మకి హెల్త్ బాగాలేదని ఇచ్చారంట కదా.
ఆయన ఆయన ఇచ్చాడు, ఈయన కాదు.
ఆయన
ఆ ముసలాయన ఇచ్చాడు, ఈయన కాదు.
నిజంగా అమ్మకి హెల్త్ బాగాలేదా?
వా
నిజంగా అమ్మకి
ముసలాయన ముసలాయన అని
ముసలాయన అలాగే ఫీల్
ఆ ముసలాయన
నోరు
అవుతాడు.
ముసలాయన నువ్వు నువ్వు ఎన్ని చేసావు? నీకు లేక నీకు పని చేయనప్పుడు నాకు చెప్పాలిగా పెళ్లి చేసుకునేటప్పుడు.
షాపింగ్లన్నీ చూపించి బాగా డబ్బులన్నీ నాకేసి.
ఆ విషయం నువ్వు నాకు పెళ్ళైన తర్వాత ఎందుకు చెప్పావు?
అమ్మ ఆ ముసలాయన్ని మీరే డబ్బులు ఇచ్చి కొని తెచ్చుకున్నారు కదమ్మా,
ఏంటి
మేం తెచ్చుకోలేదు సార్.
ముసలాయన అప్పుడే తెలుసు కదా.
ఆయన నాకు రెండో నా నా పిల్లం చచ్చిపోయింది, నా పిల్లం అది ఆమెకి వాళ్ళ లవర్ బాగాలేదు.
వాళ్ళ నాన్న మా ఇంటి చుట్టూ అడుక్కున్న వాళ్ళు తిరిగాడండి. వాళ్ళ నాన్న మీ నాన్న రోజు వచ్చి అడుక్కున్నాడు నా దగ్గర, అందుకే చేసుకున్నాను.
ఎవడు అడుక్కున్నాడు?
మీ నాన్నే,
నువ్వు అడుక్కున్నావా? మా నాన్న దగ్గరికి వచ్చి మా నాన్న అడుక్కున్నాడు నిన్ను వచ్చి.
మీ నాన్న అడుక్కున్నాడు.
ఆ నువ్వు మా నాన్నగానే నువ్వు పెద్ద అందగాడు అని నన్ను పిచ్చి పెళ్లి చేశారు నీకు.
అవును మరి
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idhi Katha Kaadhu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
అంటే మా అంటే మమ్మల్ని మోసం చేయడమే నీ పనా?
నాకు తెలీదు.
ఆ లెక్కన ఈయన ఐదు లక్షలు ఇచ్చాడు, నేను పది లక్షలు ఇచ్చాను.
ఆ నువ్వు మోసపోయాను చెప్పమాక. ఐదు సంవత్సరాలు నువ్వు నన్ను వాడుకోలేదా?
ఆ
ఐదు సంవత్సరాలు నువ్వు నన్ను వాడుకోలేదా?
అవును ప్రేమించాను, అవును ప్రేమించానని చెప్పి వచ్చింది నువ్వు, ప్రేమించానని చెప్పి వచ్చింది నువ్వు తల్లి.
మోసం చేసా మోసం చేశాను ఇద్దరు ఇత్తుల్లాగా వచ్చి చెప్తున్నారేంది? నేను ప్రేమించాను వంద మంది చెబుతా, వంద మంది వచ్చి ఇట్లా మాట్లాడుతున్నారా?
బజార్ దానికి సిగ్గులేదు నీకు,
మరి ఐదేళ్ళు నాతో ఎందుకున్నావు? ఆరేళ్లుగా
నువ్వు సిగ్గు లేకుండా నాతో ఎందుకు పడుకున్నా?
సిగ్గులేదా?
నాతో ఎందుకు పడుకున్నా? నీకు సిగ్గులేదా మరి?
ఏ పెళ్ళయిందని కదా చెప్పారు, పెళ్లి చేసుకున్నానని కదా చెప్పారు.
పెళ్లి చేసుకున్నా మేడం. అమ్మ ఎలా అదే మేడం, ఇప్పుడు ఇంతకు ముందు ఎలా మాట్లాడింది, ఇప్పుడు ఎలా మాట్లాడుతుంది చూడండి మేడం.
నేను మోసపోయానని చెప్తున్నాడు కదా మేడం. ఐదు సంవత్సరాలు నాతో ఎట్లున్నాడు మోసపోతే మరి? ఆయన ఫోన్ చేస్తున్నాడు, ఆయన ఫోన్, ఇద్దరు కలిసి నన్ను నేను చేద్దాం అనుకుంటున్నారా ఏంది?
నాలుగున్నర సంవత్సరాలు బాగానే ఉన్నాడమ్మా. ఈ ఆరేళ్ల క్రితం, ఆరు నెలల క్రితం నీ ఫొటోస్ ఏవో దొరికినాయి.
మేడం నాకు నాకు ప్రెగ్నెంట్ వచ్చిందని అబద్ధం చెప్పా. వీడు వేరే అమ్మాయిలతో తిరుగుతున్నాడు, వీడు ఈ
ఎవరు
ఓకే.
ఫోటోలు ఉన్నాయా నీ దగ్గర?
సురేష్ అనేవాడు. ఆ నీ దగ్గర నాకు పది లక్షలు ఇచ్చినట్టు నీ దగ్గర ప్రూఫ్ ఉందా?
ఆ ఫోటో ప్రూఫ్లు ఉన్నాయా? ప్రూఫ్లు ఉన్నాయి. బీరువాలో మొత్తం ఏ టు జెడ్ నీకు బ్యాంక్ రిసిప్ట్లు మొత్తం ఉన్నాయి సార్.
ఆ తీసుకొని రాపో, తీసుకొని రాపో, తీసుకొని రాపో, తీసుకొని రాపో,
మీరు ఐదు లక్షలు ఇచ్చినట్టు రిసిప్ట్లు ఉన్నాయా మీ దగ్గర?
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి,
వాళ్ళు
తీసుకొని వచ్చి
ప్రూఫ్లు
అతని దగ్గర
చూపియండి.
అన్నీ ఉన్నాయి. వాళ్ళ
అతని దగ్గర
అతని
నువ్వు
తీసుకున్నానని
నాన్నగారు వాళ్ళు
దగ్గర తీసుకున్నాడని
ఆవిడే ఒప్పుకుంటుందిలే.
వా
ఒప్పుకుంటుందయ్యా.
అంటే నా దగ్గర తీసుకోలేదని అబద్ధం చెప్తున్నావు ఏంది?
నువ్వు నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చావు పది లక్షలు?
ఆ మీ అమ్మకు బాగాలని చెప్పి మూడు లక్షలు అడిగావా లే?
నువ్వు అమ్మాయితో తిరుగుతున్నావు లేదా? నేను ఆయన అడిగి తీసుకున్నా, ఆయన ఆయన ఇచ్చాడు, ఆయన అడుగు.
అది సార్ మీ దగ్గర అడిగింది, నా దగ్గర అడిగింది.
ఇదే ఇలా బోకరము ఉండవచ్చు, సిగ్గులేదు.
ఎవరు నువ్వానే ఆ బోకర్ నా కొడక
నోర్మై
ఏ
ఇరుతా వచ్చి నోరు
చెప్పుదో
మొయ్యాబో, నువ్వు ఆ మాట్లాడ
మూసుకొని ఉంటా.
నోర్మి
మాకు ఎక్కువ
ఎదవా
ఇంకా ఎక్కువ మాట్లాడు.
పిచ్చా ఏంటి నీకేమన్నా? నా
ఎవరికి ఇద్దరికి?
బజార్ దాను
దగ్గర మూడు లక్షలు తీసుకున్నావు, పెళ్లి చెల్లి పిన్నోళ్ళ అమ్మాయి పెళ్లి మనమే చేయాలని చెప్తే రెండు లక్షలు ఇచ్చాను.
ఆ నువ్వు నీ నీ మొహం చూసి ఎవరు మూడు లక్షలు ఇచ్చేది? ఆ రెండు లక్షలు.
ఆ నీ హాస్పిటల్కి దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఖర్చు పెట్టాను.
నాకు చెల్లుందా అసలు? నాకు చెల్లుందా? నీకు చెప్పా నాకు చెల్లుందని?
ఆ ఆడికి బాగోలేదు, ఈడికి బాగోలేదు, ఆ ఫంక్షన్కి వెళ్ళాలి, ఐదు లక్షలు ఎవరి డబ్బులమ్మా?
నాకు చెల్లుందా? నేను బయట మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
పెళ్లి చేసుకున్నాను.
ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
అవును, నువ్వు నన్ను వచ్చి పెళ్లి చేసుకోమంటే చేసుకున్నాను.
మరి నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు నేనేం చెప్తే అదే చెయ్యాలి, అర్థమైందా?
ఇప్పుడు
అమ్మాయి బాగానే అడుగుతుంది బాబు, నీకు ఇప్పుడు ఫైనాన్షియల్ పంచాయతీయా, అమ్మాయికి అక్రమ సంబంధాలు ఉన్నదని పంచాయతీయా?
ఇప్పుడు
ఇప్పుడు ఆ ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ ఉందా లేదా అమ్మాయి?
భర్తవే నువ్వు ఇచ్చావు. అసలు లేదు, అమ్మాయి అబద్ధం చెప్పింది.
ఇప్పుడు చెక్ చేయించుకున్నా లేదని చెప్తే నీ చంప పగల కొడతా.
కాదు బాబు, ఇప్పుడు ఆ అమ్మాయి క్లియర్ కట్గా నేను ప్రెగ్నెంట్ కాదు అని చెప్తుంది. ఇందులో డిస్ప్యూట్ ఏముంది? అది ఒక టెస్ట్ తో తేలిపోయేటటువంటిది, అది కాదు ఇష్యూ.
ఆ అయిపోయింది కదా.
ఇంకా అమ్మాయి క్లోజ్. ఇప్పుడు దాని అనవసరంగా ఆ సబ్జెక్ట్ మీద నువ్వు ఛాలెంజ్ చేసి ఆ ప్రెగ్నెన్సీని అలా కాదు.
ఇప్పుడు చెప్తుంది సార్ ఆ అమ్మాయి, ఇప్పుడు ఈ క్షణం చెప్పింది నాకు.
ఇక్కడ ఇక్కడ
మొన్న మా అమ్మని పిలిచినప్పుడు చెప్పిందా?
అదే అంటుంది, ఆ అబ్బాయికి అబద్ధం చెప్పానండి అని అమ్మాయి ఓపెన్ గా ఒప్పుకుంటుంది కదా, వదిలేయచ్చు ఇంకా topic.
ఇక్కడ no no Suresh, no no only one and only one point, one and only one point. ఇక్కడ ఇద్దరు మగాళ్ళని మొగుళ్ళు చేసి డబ్బుల పరంగా వాడుకుందా లేదా అనేది ఒకటే ఇక్కడ సబ్జెక్ట్. ఇక్కడ ప్రేమ లేదు, దోమ లేదు, గడుదు గుడ్డు లేదు.
సరే సార్,
ఇద్దరు మగాళ్ళని ఎందుకు మొగుళ్ళని చేసింది, ఎందుకు నీ దగ్గర పది లక్షలు అతని దగ్గర ఐదు లక్షలు ఆరు లక్షలు ఎందుకు దొబ్బింది అనేది ఒకటే ఇక్కడ సబ్జెక్ట్.
సరే
ఇది ఓన్లీ ఫైనాన్షియల్ లావాదేవి. ఇక్కడ ఏమి ఆ అమ్మాయి మీద నీకు ఏదో ఇది లేదు, అదేమీ లేదు. Plus number two most important ఏంటంటే నేను ఒక్కదానే కాదు, అతని జీవితంలో సురేష్ జీవితంలో చాలా మంది ఉన్నారని అంటున్నా. ఫస్ట్ ఆ సబ్జెక్ట్ ఏం చెక్ చేస్తాం ఇప్పుడు?
మీరు చెక్ చేసుకోండి సార్, నా ప్రాబ్లం ఏం లేదు. ఆ అమ్మాయి చెప్పింది అయితే అబద్ధం.
ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీ
నేను ఆ అమ్మాయి నన్ను ప్రేమిస్తున్నా అని చెప్పింది కాబట్టి నేను నిజంగా సిన్సియర్గా మా అమ్మని ఒప్పించి నేను పెళ్లి చేసుకున్నా. సెకండ్, ఆ అమ్మాయి ఇప్పుడు ప్రెగ్నెన్సీ అని ఇప్పుడు దాకా ఇంట్లో మా అమ్మ వచ్చినప్పుడు కూడా, మొన్న ఇతన్ని తీసుకొచ్చినప్పుడు కూడా ఏం సార్ ఆ రోజు ప్రెగ్నెన్సీ ఉందందా లేదా?
ఉందని చెప్పింది.
ఉందని చెప్పింది. ఇప్పుడు ఈ క్షణం కార్డు చేయించుకో అని చెప్పేసి అంటుంది.
ఇంకేం చెప్పాలి మీరు చెప్ప. పది లక్షలు ఇచ్చిన మాట వాస్తవం. ప్రూఫ్స్ తెమ్మంటే రిసిప్ట్స్ మొత్తం బ్యాంక్
You are not pregnant కదా
సో ఒకటి
రిసిప్ట్స్ ఉన్నాయి.
నేను ప్రెగ్నెంట్ కాదు sir.
నీ దృష్టిలో అమ్మాయి కాదండి.
Sunitha? Okay, you are not pregnant.
ఇప్పుడు యాక్చువల్గా నీ దృష్టిలో ఫస్ట్ మ్యారేజ్ అయ్యింది, నిన్ను చీట్ చేసింది ఒకటి, పది లక్షలు వాడుకుంది, చీట్ చేసింది, ప్రెగ్నెన్సీ వచ్చింది, నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిందండి, ఇప్పుడు అబద్ధం చెప్తుంది, అబద్ధం అని.
అవును అవును, ఇప్పుడు అబద్ధం చెప్తుంది.
ఇంతేనా? ఆ అమ్మాయి మంచిదేనా?
నేనైతే సిన్సియర్గా ప్రేమించి పెళ్లి చేసుకున్నా, ఇదైతే వాస్తవం.
అదే ఆ అమ్మాయి కూడా మంచిదేనా ఇంతవరకు?
మొన్న చెప్తున్నా కదా మేడం, ఫోర్ ఇయర్స్ వరకు మంచిదే, చాలా బాగా లౌక్యంగా సరేనండి
So
ఈ అంటే ఇప్పుడు ఆ అమ్మాయి క్యారెక్టర్ పరంగా మంచిదే అని నీ ఉద్దేశం.
ఇచ్చేయినా అచ్చేయినా తలనొప్పిగా ఉందా అప్పటి వరకు మంచిదే మేడం.
ఇప్పుడు
ఇప్పుడంటే అదే ఈ ఫోన్ కాల్స్ మాట్లాడడం, మెసేజెస్ బయట బయటికి వెళ్ళిపోతుంది.
అదే అతనితోనే మాట్లాడుతుందా ఇంకెవరితోనన్నా?
అది ఇతని నెంబర్ ఎక్కువ ఉండేది మేడం, వేరే నెంబర్స్ ఉండేవి, ఇతనివి రోజుకి ఫోర్ ఫైవ్ టైమ్స్ ఉండేవి సార్.
కాదు కదా,
ఓకే,
ఒకటి తమ్ముడు, ఒకటి ఇక్కడ ఆ అమ్మాయికి మీరిద్దరూ తప్ప వేరే మగాళ్ళు లేరు అనేటటువంటిది మీరిద్దరూ నమ్ముతున్నారా?
ఒప్పుకున్నారు.
ఉన్నారండి, ఉన్న ఉండే ఉంటారు.
ఉండే
దాన్ని
ఉండే ఉంటారా?
ఉంటారు కదా, ఎవరో ఒకరు చెప్పాలి ఉందా లేదా అని.
నమ్మకూడదండి, దాన్ని దాన్ని నమ్మకూడదు. బయట ఉండే ఉంటారండి. రోడ్డు ఎక్కిస్తుంది బజార్ది.
అలా వేగ్గా చెప్తే ఎట్లా అండి? మీరు ప్రూవ్ చేయలేనప్పుడు ఎలిగేషన్స్ చేయకూడదు కదా.
అలా కాదు. ఇప్పుడు మీ ఇద్దరిని మీ ఇద్దరిని మొగుళ్ళ కింద లో జీవితంలోకి తీసుకురావటానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే డబ్బులు. ఆ అమ్మాయి డబ్బులు అనేటటువంటి ప్రయాణం పెళ్ళప్పటి నుంచే మొదలైంది. నందు గారితో డబ్బులు లావాదేవి, తర్వాత నీతో కూడా డబ్బులు లావాదేవి. నువ్వు మరీ అమాయకుడివి, మీ అమ్మ ఎవరు నాన్న ఎవరు అనేది అడగలేదు. రెండు లక్షలకి వాడికి కావాలి, ఐదు లక్షలు, ఇంత అమాయకుడు ఏందయ్యా నువ్వు? ఎక్కడన్నా నీకేమైనా ఏటీఎం ఉందా, లేదంటే చెట్టు గట్టిగా ఊపితే కనుక డబ్బులు పడేది ఏమన్నా ఉందా అని నాకు అర్థం కావట్లేదు. ఇంత బ్లైండ్ ఫెయిత్తో నువ్వు ముందుకెళ్ళిపోయి సడన్గా నందు అనేటటువంటి పేరు ఫోన్ మీద కనిపించగానే ఇప్పుడు సడన్గా నీకు అనుమానం వచ్చింది అనేటటువంటిది, నీ అనుమానం ఎప్పుడో స్టార్ట్ అవ్వాలి. అమ్మ నాన్న ఏరి అప్పుడే అనుమానం స్టార్ట్ అవ్వాలి. ఇన్ని లక్షలు ఎక్కడికి వెళ్తున్నాయి అప్పుడే అనుమానం స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు సడన్గా ఇక్కడ ఆరు నెలల పాటు ఇక్కడ కూర్చుని నో మేడం ఈ షీస్ ప్రెగ్నెంట్ షీస్ ప్రెగ్నెంట్ అంటే కనుక ఎక్కడ మొదలైంది, ఎక్కడ ఎండ్ అవుతుంది కదా?
పెద్ద పెద్ద విషయాలు వదిలేసి చిన్న విషయం అమ్మాయి కాదు ముర్రు అనే విషయాన్ని పట్టుకుంటున్నాం. ఇప్పుడు ఏంటి అమ్మాయి క్యారెక్టర్ పరంగా ఓకే, ఫస్ట్ మ్యారేజ్ తప్ప.
నువ్వేమని చెప్తావమ్మా?
వాళ్ళిద్దరు నాకు అవసరం లేదు సార్, నాకు ఇద్దరు ఇంకో అబ్బాయిలు సెట్ చేయండి.
నేను సెట్ చేయాలా?
వాళ్ళిద్దరు నాకు అవసరం లేదు, నేను ఇంకో ఇద్దరిని పెళ్లి చేసుకుంటా కావాలైతే.
ఇంకో ఇద్దరా
డబ్బు మనిషి,
అంతే
నేను ఏదైనా అవుతా, నీకెందుకురా?
పెళ్లి చేసుకున్నావు కదా, నాలుగేళ్ళు కలిసి కాపురం, దగ్గరగా ఉండడం.
నువ్వు చేయలా, నువ్వు చేయలా, నువ్వేం చేస్తావు మరి?
ఆ మరి ఎవరి దగ్గరికి వెళ్ళావు?
ఆడింగులు నా కొడుకువా నువ్వు? ఆడింగులు నా కొడుకువా?
ఎవరి దగ్గరికి వెళ్ళావు మరి అప్పుడు?
నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే నువ్వు ఆడింగులు నా కొడుకువా?
ఆ నా దగ్గరే ఉన్నావు ఫోర్ ఇయర్స్, నా ఇంట్లోనే ఉన్నావు కదా, ఫోర్ ఇయర్స్ నా ఇంట్లో ఉన్నావా లేదా?
సరే నువ్వు ఆడింగులు నా కొడుకు అని ఒప్పుకో, నేను ఇంకోళ్ళ దగ్గరికి వెళ్తా.
నాతో పాటు కలిసి ఉన్నావా హ్యాపీగా?
ఆ నువ్వు నన్ను నువ్వే కదా నన్ను పెళ్లి చేసుకో అది ఇది అన్నావు. నేను లవ్ మాత్రమే చేస్తాను, నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పలేదే.
మరి చేసుకున్న పెళ్ళేంటి?
ఆ నిన్ను నువ్వు నువ్వు చేసుకున్నావు, నేను చేసుకున్నా, మా అమ్మగారు ఒప్పుకోవాలి, అది చేయాలి ఇది చేయాలి, నువ్వు చేసుకున్నావు.
చేసుకున్న పెళ్ళేంటి తల్లి?
నీ మొహం చూసి నేను పెళ్లి చేసుకున్నానా?
అవును, మా అమ్మగారు ఒప్పుకున్నారు కాబట్టే కదా మా అమ్మగారు మధ్య మధ్యలో వచ్చి
నాకు నీతో అవసరం కోసమే నేను నిన్ను లవ్ చేశా, అర్థమైందా?
నీ అవసరం కోసం.
నేను ఉండంగా ఎట్లా లవ్ చేస్తావు? నేను ఉండగా
ఏంది ఏంది
కొట్టకండి
అమ్మా అమ్మ
ఏంది ఏం చేస్తావు?
కొట్టకమ్మా,
సిగ్గులేదా? నేను
వదిలేండి
నీ నీకు సిగ్గులేదా?
ఉండగా పెళ్లి చేసుకున్నావు,
నందు.
నీకు సిగ్గులేదా? నీకు సిగ్గులేదా?
నన్ను మోసం చేయలేక అనిపించింది నీకు?
నువ్వేం చే నువ్వే నువ్వేం చేయలేనోడివి, నాకెందుకు ఇచ్చి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నా?
నన్ను మోసం చేసి ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నా?
నన్ను మోసం చేసి ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
నువ్వు మరి నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు?
వచ్చి సార్ దీన్ని పోలీస్ స్టేషన్ పంపించండి సార్, పోలీస్ స్టేషన్ పంపి కేసు పెట్టాను.
నువ్వెందుకు నువ్వేం చేయలేనోడు వేస్ట్ నా కొడుకు, నువ్వెందుకు చేసుకున్నావు పెళ్లి? ఆ పెట్టు పెట్టు పెడతా,
అట్లాగే అట్లాగే.
గవర్నమెంట్ సిగ్గు అన్నీ వదిలేసి
నేను కూడా పెడతా, నీకు లేకదు, నువ్వు పెద్ద వేస్ట్ నా కొడుకు అని నేను చెప్తా.
ఆ మరి డబ్బులు ఎలా తీసుకున్నావు?
గవర్నమెంట్
నేను అట్లా తీసుకుంటా, నేను ఎంతైనా తీసుకుంటా, నేను ఎంతైనా
ఆ మరి పది లక్షలు నా దగ్గర, ఐదు లక్షలు అతని దగ్గర మోసం చేసింది నువ్వు, మోసం చేసింది నువ్వు.
ఎంతమంది దగ్గర తీసుకుంటావు డబ్బులు?
తీసుకుంటా, నేను ఎంతైనా తీసుకుంటా. మీరేం బొకడా వేస్ట్ నా
ఎంతమంది ఎంతమంది దగ్గర మోసం
ఏమండి చేయలేపకండి,
కొడుకులా?
సార్ సార్
గవర్నమెంట్
వేస్ట్ నా
సార్
చేయలేపకండి.
మీరు మరి ఎందుకు ఇచ్చారు నమ్మి?
మనం చేయి తీసి ఇప్పుడు మనం ఇప్పటికే మనం తప్పు అన్నారు సార్ వాళ్ళు కూడా.
ఆ, మీ తప్పే.
అవును, మీరిద్దరు హగ్ చేసుకోవాలి ఇప్పుడు.
ఇద్దరు నటించుకుంటే ఇద్దరు వచ్చారు పెద్ద వేస్ట్ నా కొడుకులు ఇద్దరు.
సార్ మీరు కూడా మమ్మల్ని బ్లేమ్ చేస్తారు సార్. నేను అమ్మాయిని ఇష్టంగానే, ఆ అమ్మాయి పెళ్లి చేసుకున్న తర్వాత నేను ఇష్టంగా ప్రేమించాను తర్వాత నుంచి. అందుకనే నేను ఏం అడగలేకపోయాను.
హలో, నువ్వు ఇష్టంగా ప్రేమించావు దేనికి? నువ్వు సెక్స్ కోసమేగా.
మీరు అడగలేదు అడగలేదు అంటున్నారు. మీ తల్లిదండ్రులు లేరు ఏంటి
ఓయ్, పెళ్లి చేసుకునేది సెక్స్ కోసం అదొక పార్ట్ అమ్మా.
ఆ, చెప్తున్నాడు కదా మేడం, ఆ అబ్బాయి ఏం చెప్తున్నాడు, నేను ఇత్తుని, నేను నాకేం తెలీదు, నేను మంచోడిని, అదే మోసం చేసిందని చెప్తే ఎట్టు ఊరుకుంటారు మేడం?
అది ఆ కోసమే పెళ్లి చేసుకోలేదు కదా. అదొక అవునమ్మా, ఒక మ్యారేజ్ అయింది కదా, ఆ విషయం నువ్వు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు, అది మోసం కదా.
అవ్- అవును మేడం, ఇద్దరు ముగ్గురు చేసుకోవచ్చు అని బయట కూడా ఉంది- ఉంది కదా, ఇది ఎంతమంది చేసుకోవచ్చు అని కోర్టు కూడా
ఎక్కడుంది?
చూడండి మేడం, అలా సిగ్గు లేకుండా మాట్లాడుతుంది మేడం.
ఇచ్చింది కదా.
ఏ కోటి ఇచ్చిందే తల్లి మీ అందరికీ?
నువ్వు ఎగస్ట్రా మాట్లాడు, మాకు చంప పగిలిపోయిద్ది.
నోర్మై చెప్పు తెగిపోద్ది.
ఏ
ఏం చేస్తావు ఏం చేస్తావు నువ్వు?
నోర్మై
ఆ, నీకు దమ్ము, నీకు నీకు అసలు లెగనే లేగదు, నువ్వేం
నువ్వు నువ్వు అతన్ని మోసం చేసావు ఫస్ట్.
గాలికి
చేస్తావు
ఓయ్
తిరిగేదానా
నువ్వేం చేస్తావు?
అతను ఫస్ట్ మోసం చేసావు నువ్వు.
చెప్పుతో కొడతా.
ఎవరినా
నోర్మై
ఏ అసలు ఏం మేడం ఏం చెప్పండి మరలా.
ఎవరినైనా చేస్తా, ఎవరినైనా చేస్తా, నీకేంది? మీకు సిగ్గులేదా?
చెప్తా నాన్న,
మేడం
నేను మోసం చేసేదాన్ని
అసలు మరీ అసలు
కంప్లైంట్ ఇవ్వండి మేడం,
కదా.
అమ్మాయి అతను మోసం చేసింది కాకుండా
పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అరెస్ట్ చేయించండి మేడం.
ఆహా, ఇప్పుడు నేను మోసం చేస్తాను, మీరేం చేస్తున్నారు? ఆడింగ్ నా కొడుకులా మీరు? నేను మోసం చేస్తా, బరాబర్ చేస్తా.
అదే నిన్ను గుడ్డిగా నమ్మాం కదా కళ్ళు మూసుకుపోయి, అది మేము చేసిన తప్పు.
ఆ కళ్ళు తెరుచుకున్నావు ఇప్పుడు, ఇప్పుడు ఏం పీకుతావు?
ఆ రోజే తెలుసుకొని ఉంటే నేను పోలీస్ స్టేషన్ లో పెట్టేదాన్ని, ఇక్కడ దాకా వచ్చేదాకా కాదు కోర్టులోనే పెట్టేదాన్ని నిన్ను.
ఏం చేస్తావు? ఇప్పుడు ఏం చేస్తావు? ఆ ఏం చేస్తావు? పెట్టుకోపో, పెట్టుకోపో, వెళ్ళి పెట్టుకోపో, ఎవడికి భయపడాలి పెట్టుకోపో.
ఆ
సార్ సార్ నాకు వద్దండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను సార్.
ఆ ఇచ్చుకోపో. నువ్వు ఆడింగ్లోడువా? ఆ సార్కి
నోర్మై
అంటే ఇప్పుడు నేనంటే నీకు ఇష్టం లేదు, ఇప్పుడు నన్ను
ఎందుకు చెప్తున్నావు? నువ్వు ఆడింగ్లోడువా?
నేనే ఇస్తాను,
ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు అంతేనా?
లేదు, ఇద్దరు ఇస్తాను అది ఇంకో ఇద్దరిని పెళ్లి చేసుకుంటా, వెళ్ళి చెప్పుకోండి పోండి, అర్థమైందా? ఇంకొక ఇద్దరిని చేసుకుంటా, కావాలంటే నలుగురిని చేసుకుంటా, నీకేం నొప్పి
అమ్మో
చే బాబోయ్.
ఇప్పుడు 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 ఇందాకటి నుంచి ఒక ప్రశ్న అడిగాను చూడు, మీరిద్దరేనా మీరిద్దరే అన్నా కదా, ఇంకప్పుడు మీరిద్దరు కాదు చాలా మంది
క్లారిటీ.
నేనే చెప్తున్నాను కదా సార్, ఉన్నారని నేనే
ఉన్నారనేటటువంటిది ఇక్కడ అర్థం అవుతుంది.
తెలుసురా?
చెప్తున్నాను.
మరి ముసలి నా కొడుకు ఎడదాకా ఎందుకు వచ్చావురా తెలిసినప్పుడు?
నోర్మై చెప్పు తెగిపోద్ది,
రే
ఆ చెప్పు, ఇద్దరు ఆడింగ్ నా కొడుకులు అందుకే వచ్చారు.
అదే ఆ ఆ ఆ
ఆ నాకు న్యాయం చేయండి అమ్మా, మేము అసలు ఇస్తున్నాం, మేము మేము పది లక్షలు ఇచ్చాం, మేము ఐదు లక్షలు ఇచ్చాం, నువ్వు పెద్ద ముసలి నా కొడుకు, ఈడు పెద్ద వేస్ట్ గాడు, ఇద్దరు వచ్చి చప్పట్లు కొట్టుకోండి బయటికి వెళ్ళి.
అలాగే అదే అవునవును, అందుకే తిరిగావు ఆరేళ్ళు,
నువ్వు వెళ్ళు.
అవును మరి అందుకే వెనకమాల నా ముడ్డు వెనకాల తిరిగి ఐదేళ్ళు ఎవడు నీకు నేను చెప్పాను పెళ్లి చేసుకుంటానా, నువ్వు నా భర్త కావాలి, పతివ్రతలు కావాలని నేను చెప్పానా?
ఐదారేళ్ళు ఊరికే తిరగలా నువ్వు, వేస్ట్ గాళ్ళమే తిరిగావా? అంటే నాలుగేళ్ళు అయిన తర్వాత మోజు తీరిపోయిందా?
అంతే అంతే, అవును అంతే, నాకు మోసు తీరిపోతే వదిలేస్తా కూడా.
నాలుగేళ్ళు అందుకనే ఇంట్లో కలిసి ఉన్నావు, నాలుగేళ్ల తర్వాత మోజు తీరిపోయింది వెళ్ళిపోయావు నువ్వు. ఓకే అలాగే అదే.
అర్థమైందిగా?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.